कंगारे कोर्टलो बार असोसिएशन अध्युड़ विष्णुवर्धन रेड्डी आध्र्यन यायवादार पंपणी कार्यक्रम वाइस प्रेसिडेंट प्रेसिडं रेड्डी, जनरल सेक्रेटरी अमरीश, जॉइंट सेक्रेटरी रमेश राज अशोक माधवी आंजने ललिता कार्य निर्वाहक का वीर महेर ज्ञाबा निजादी रादेवी विजय कुमार వినోద్ కుమార్ పాటు బార్ అసోసియేషన్ సభ్యులు మరియు న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు Okay. Yeah. రాష్ట్ర న్యాయవాద సంక్షేమ ట్రస్ట్ ఆధ్వర్యంలో గత సంవత్సరం ఈ సంవత్సరం అంటే టూ నైన్టీన్ నుండి కూడా రెండవలు లేకుండా పాత వాళ్ళకే కార్డులు ఇస్తున్నారు మరి నైన్టీన్లో ఉన్న వాళ్ళకే ఇప్పటిదా కార్డులు వస్తున్నాయి కొత్త న్యాయవాదులకు కార్డు ఇవ్వడం లేదు ఇది సరైన పద్ధతి కాదు వంద కోట్ల ప్రాజెక్టు నుండి ఇంట్రెస్ట్ తోటి మళ్ళీ కార్డులు ఇన్సూరెన్స్ చేయడం జరుగుతున్నది దీన్ని అందరం కూడా వెల్కమ్ చేస్తున్నాం అయినప్పటికీ ఏదైతే నూతనంగా వచ్చే న్యాయవాదులు గత ఆరు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాలుగా చాలామంది వందల హెల్త్ కార్డు ఇవ్వడంలో మరి ట్రస్ట్ కానీ అటు వ్యవస్థ కానీ విఫలమవుతున్నది కొత్త వాళ్ళకి ఇచ్చే యోజన లేకుండా పాత వాళ్ళకి ఇస్తే కొత్త వాళ్ళు న్యాయవాదులు కాదా అనే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతున్నది ఇంకొద్దిగా సహాయం పెంచి నూతనంగా వచ్చిన న్యాయవాళ్ళకు కూడా హెల్త్ కార్డు ఇవ్వాలి యంగ్స్టర్స్కి అవసరం ఉంటుంది అటు ముసలి వాళ్ళకు అవసరం ఉంటుంది మధ్య మధ్య ఉన్న వాళ్ళకి కొద్దిగా అవసరం తక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇందులో చాలామంది నేవాళ్ళు అడుగుతూ మాకు హెల్త్ కార్డు రావాలని అడుగుతున్నారు వాళ్ళకు కూడా రావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మళ్ళీ ఇది ఈ విధంగా సంవత్సరం ప్రతి సంవత్సరం ఎన్రోల్మెంట్ చేసుకోవడము తినియూవల్ చేసుకోవడము ఇది కాకుండా నేవాళ్ళకు శాశ్వతంగా ఎన్రోల్మెంట్ కాగానే ఐదు సంవత్సరాల లోపే ఒక శాశ్వత హెల్త్ కార్డు ఇస్తే అది ఐదు లక్షల పది లక్షలు ఇస్తే దాన్ని ప్రతి సంవత్సరం యూజ్ చేసుకుంటాం కానీ ప్రతి సంవత్సరం ఏదో దయాదశి బతికినట్టుగా మళ్ళీ ఇస్తూ ఉన్నారు అది సరైన పద్ధతి కాదు శాశ్వత హెల్త్ కార్డు కావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇందులో మరి ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ కూడా యాడ్ చేయాలి అందులో యాడ్ చేస్తలేదు డెబ్బై సంవత్సరాల న్యాయవాదం కూడా తీసేస్తున్నారు ఇది కరెక్ట్ కాదు ఎందుకంటే డెబ్బై సంవత్సరాల తర్వాత అరవై సంవత్సరం తర్వాతనే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఈ మిడిల్ ఏజ్లు ఉన్న వాళ్ళకు చాలా తక్కువ వస్తాయి కాబట్టి ఈ పేరెంట్స్ని యాడ్ చేసుకుంటూ సిక్స్టీ సెవెంటీ దాటిన వాళ్ళకు కూడా మరి చాలా అవసరం కాబట్టి సెవెంటీ అబవ్ వాళ్ళని కూడా ఇన్క్లూడ్ చేయాలి మరి తీసేసి చాలా మంది తీసేసారు మరి ఈ విధంగా మరి మరొకటి వెటర్నటి ఏదైతే గురుసర్ ఏదైతే అవుతుందో దాన్ని కూడా మనం యాడ్ చేయాలడుతున్నాం ఎందుకంటే ఇప్పుడు మహిళలకు చాలామంది ప్రాబ్లమ్స్ వస్తుంటాయి మరి దాన్ని ఏదైతే దాన్ని తీసేయడం వల్ల చాలామంది న్యాయవాదులకు క్లెయిమ్ అయితే లేదు కాబట్టి కంటి కంటి కూడా ఇస్తలేరు ఈ విధంగా చాలా దంతాలకు ఇవ్వడం లేదు చాలా మట్టుకి ఇస్తలేరు అన్నీ ఎక్స్క్లూడ్ చేసి కేవలం క్రానిక్ డిసీజ్కి ఇస్తే మరి ఇట్లా లక్షలాది కోట్లాది రూపాయలు నిర్వీర్యంగా ఉంటున్నాయి ఈరోజు ఒక ప్రసూతి జరిగిన మహిళకు వస్తలేదు ఆ భర్త భర్త భర్తకు కూడా ఆ క్లెయిమ్ వస్తుంది ఇదే క్లెయిమ్లో చాలా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం వెంటనే దీన్ని అవసరం ఉండదు రెండు లక్షలు ఏటీ ఏమూలకు సరిపోవు ఐదు లక్షలే పెంచాలని డిమాండ్ చేస్తున్నాం విధంగా శాశ్వత హెల్త్ కార్డు డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా విధంగా అయితే ఇది ఇంతకుముందు చెప్పినట్టుగా మా యొక్క బెనిఫిట్స్ ఏవైతే డెత్ బెనిఫిట్స్ ఇస్తూ ఉన్నారు ఆరు లక్షలు మేము ఉంటున్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం చనిపోయిన వచ్చే వాళ్ళు ఈ పది లక్షలు ఆరు లక్షల రూపాయలు హెల్త్ కార్డు రూపాయలు ఇవ్వండి మాకు సాక్షతంగా పనికి వస్తాయి చనిపోయిన తర ఇచ్చినాక ఏమైనా అవుతుందో తెలుస్తలేదు ఏమీ తెలుస్తలేదు దానికోసం ఏదో ఒక పోరాటం చేయ పరిస్థితి ఉంటాం ఈ ఆరు పది లక్షలు ఎనిమిది లక్షలు పది లక్షలు ఇవి కూడా బతుకుండగానే మాకు ఈ ఉపయోగం జరగాలి చనిపోయిన ఇవ్వడం వల్ల సంక్షేమం ఎట్లయితుంది కాబట్టి ఈ విధంగా ఎట్లా ఒకసారి ఒక న్యాయవాది ఇవ్వాలి లైఫ్లో ఒకసారి అదేదో మీరు ఆ యొక్క ఇచ్చేదేదో మాకు హెల్త్ కార్డు రూపంలో ఇవ్వండి అందరికీ లాభం ఉంటుంది కాబట్టి ఈరోజు సంగారెడ్డి బాలోషన్ సభ్యులందరూ కూడా హెల్త్ కార్డు తీసుకున్నారు మరి బీరాయ మా యొక్క సంగారెడ్డి బార్బాయ్ బీరాయ దగ్గర లిస్ట్ ఉన్నది ఆ లిస్ట్ ప్రకారం కార్డు తీసుకోండి అక్కడ ఎంట్రీ చేయండి తీసుకోండి కాబట్టి మా అయినప్పటికీ అయినప్పటికీ ఈరోజు గతంలో ప్రభుత్వం స్పందించింది హెల్త్ కార్డు ఇచ్చింది ఈ ప్రభుత్వం కూడా స్పందించింది హెల్త్ కార్డు ఇచ్చింది ఇంకా మా బెనిఫిట్స్ పెంచాలని మేము కోరుతూ ఉన్నాం లేకపోతే ఈరోజు తెలంగాణ ఉద్యోగం ముందుని పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది మరి దాన్ని మర్చిపోయి ఈరోజు మమ్మల్ని పూర్తిగా రెండు లక్షల రూపాయలు సరిపోతాయని కూడా సరెక్ట్ కాదు కాబట్టి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే రెండు లక్షల రూపాయలకు కేవలం మూడు నెలలనే క్లియర్ అయిపోతుంది ఇంకా అదనంగా భారం పడుతూ ఉన్నది ఆ హెల్త్ కార్డులు వచ్చిన ప్రీమియంనే అందులో సిక్స్టీ పర్సెంట్ మాత్రం ఇస్తున్నారు ఇంకో ఫార్టీ ఇస్తలేరు ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు ఏదేమైనా రెండు లక్షలు పూర్తిగా వినియోగం కోసం ప్రయత్నం చేయండి కొత్త కార్డుల కోసం ప్రయత్నం చేయండి కొత్త వాళ్ళకి ఇవ్వండి దీనికి ప్రీమియంను ఐదు లక్షలు డిమాండ్ చేయమని కోరుతూ ఉన్నాను ఏదైతే ఐదు లక్షల వరకు ఆ యొక్క బీమా ఉంటే బాగుంటుందని కోరుతూ ఈ యొక్క హెల్త్ కార్డు తీసుకుని ప్రతి ఒక్కరికి ఈ హెల్త్ కార్డు అవసరం రావద్దని కోరుతున్నాను ఎందుకంటే కార్డు తీసుకోండి భద్రత ఉంటుంది తర్వాత ఈ యొక్క హెల్త్ కార్డు విషయంలో అన్ని ఆసుపత్రుల్లో అవైలబుల్ ఉన్నది కాబట్టి అందరూ ఈ యొక్క సద్వినియోగం చేసుకుని కోరుతూ ముగిస్తారు ధన్యవాదాలు థ్యాంక్ యూ తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ న్యాయవాదుల వైద్య సౌకర్యార్థం ఇచ్చినటువంటి ఆరోగ్య భద్రత కార్డులు భాగ్యనాభు తెప్పించి ఇక్కడ సంగారెడ్డి న్యాయవాదులకు వాళ్ళ ఆరోగ్య విషయంలో పుట్ట ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి అధ్యక్షుల ద్వారా భాగ్యనాభులు తెప్పించడం జరిగింది ఆ కార్డులు అధ్యక్షువాద చేతి మీద అందరి న్యాయాలకు వితరణ చేయడం జరిగింది వారికి అత్యవసర పరిస్థితుల్లోపల ఈ హెల్త్ కార్డు ఉపయోగపడుతుంది క్యాష్ సర్వీస్ లాగా న్యావాదాలకి ఎందుకంటే సమాజంలో ఫోర్త్ పిల్లర్ లాగా మన ఎస్టేట్ పనిచేస్తుంది న్యాయ వ్యవస్థ పనిచేస్తుంది కాబట్టి ఎప్పుడైనా వాళ్ళు అనారోగ్యం గురైనా కానీ ఎమర్జెన్సీలా పనిచేస్తుంది కాబట్టి ఆ కార్డ్స్లు అత్యవసర టైంలో పనిచేయడానికి వీలుగా అక్కడికి తెప్పించి అందరికీ వితరణ చేయడం జరుగుతుంది ఈ సహాయాన్ని ఈ అందరూ కూడా న్యాయవాదులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం మన న్యాయవాదుల సంక్షేమాన్ని సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము మన బార్ కౌన్సిల్ నుంచి మనకు ఆరోగ్యరీత్యా హెల్త్ కార్డ్స్ ఇష్యూ చేయడం జరిగింది ఆ హెల్త్ కార్డులు మన జీన్ జూనియర్ అడ్వకేట్లకు కానీ సీనియర్ అడ్వకేట్లకు కానీ అందరికి చాలా ఉపయోగకరంగా ఉన్నాయి ఈ గత సంవత్సరం కూడా ఈ విధంగానే ఉపయోగకర చాలామందికి ఉపయోగకరంగా ఉండేవి ఇప్పుడు మా అధ్యక్షుడు వారి చేతి మీదుగా ఇప్పుడంతా బార్ అసోసియేషన్లో అందరికి కొంతమందికి ఇవ్వడం జరిగింది ఇంకా బార్ అసోసియేషన్లో అవి అందుబాటులో ఉన్నాయి మన న్యాయవాదులందరూ కూడా అవి తీసుకొని దాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు మా యొక్క విన్నపం ఏంటంటే ఇప్పుడు మొన్న నాలుగు లక్షల నుంచి డెత్ బెనిఫిట్ చనిపోతే న్యాయవాదులు చనిపోతే డెత్ బెనిఫిట్ నాలుగు లక్షల నుంచి ఆరు లక్షలకి చేశారు చాలా సంతోషం అంతేకాకుండా ఆరు లక్షలు కూడా ఈ రోజుల్లో ఎలాంటి ఉపయోగం లేవు కాబట్టి ఒక ఇరవై లక్షలన్నా చేయాలని కనీసం పది లక్షలు చేస్తే చాలా సంతోషంగా ఉంటుందని మేము వారికి మా యొక్క బారా బార్ అసోసియేషన్ తరఫున బార్ ఎగ్జిక్యూటివ్ బాడీ తరఫున వారికి విన్నవించుకుంటున్నాం